భగవద్గీత మొదటి అధ్యాయము నలభై ఆరవ శ్లోకం వినండి. ఇంకొక శ్లోకంతో ఈ అధ్యాయం ముగుస్తుంది అనమాట. నలభై ఏడు శ్లోకాలు ఈ అధ్యాయంలో ఉంటుంది. శ్లోకం ఇప్పుడు చెప్తున్నాను. ఏవముక్త్వా హృషీకేశం గుడాకేశ పరంతపః న్యస్త్వా శస్త్రాణి సంగ్రామే ఉపవిశత్ రథోపస్థే. దీని తాలూకు అర్థము, అర్జునుడు అలా చెప్పి అంటే కౌరవులందరూ నన్ను చంపేసేయండి, ఇంకా నేను యుద్ధం చేయలేను అనేసి ముందు శ్లోకంలో చెప్పాడు కదా, దానికి కంటిన్యూషన్ అనమాట ఇది. అర్జునుడు అలా చెప్పి కృష్ణుని వంక చూసి తన ఆయుధాలను పడేసి రథంలో కూర్చొని విషాదంలో మునిగిపోయాడు. ఆ సన్నివేశంలో వచ్చిన నలభై ఆరవ శ్లోకం. ఇంకొక శ్లోకంతో మొదటి అధ్యాయం ముగుస్తుంది. అది కూడా ఇప్పుడు త్వరలో ఇస్తున్నాను, చూడండి ఎంత బాగుందో భగవద్గీత. మనసు ప్రశాంతత. అర్జున విషాద యోగం ఇప్పటికీ కంప్లీట్ అయిపో వస్తుంది. ఇంకొక శ్లోకంతో కంప్లీట్ అయిపోతుంది. భగవద్గీత ప్రతి ఒక్కరు ఇంట్లో చదవలసిందే, చదవండి, పిల్లలకు కూడా వినిపించండి. ఇక ప్రభుత్వం కూడా స్కూళ్ళల్లో ప్రవేశపెడుతుందని విన్నాను. ఒకటో తరగతి నుండి ఐదో తరగతి వరకు మహాభారతం, అన్ని రామాయణం కూడా.